ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తులారాశి వారి యొక్క గోచార ఫలాలు ఈ విశ్వాస సంవత్సరంలో ఏప్రిల్ నెలలో ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా తులారాశిలో జన్మించిన వారు ముఖ్యంగా చిత్తా మూడు నాలుగు పాదాల వారు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు ఉంటారు. అలాగే విశాఖ ఒకటి రెండు మూడు పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లోని మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. రా, రి, రు, రే, రో, తా, తి, తు, తే అనే అక్షరాలతో ప్రారంభమవుతాయి. కాబట్టి వీరంతా ఈ అక్షరాలతో ఎవరి పేర్లు అయితే ప్రారంభమవుతాయో వారంతా కూడా తులారాశి కిందకి వస్తారు. ఇది తులారాశికి చెప్పాలంటే అష్టమ గురు దోషం ఉంది. ఇది చివరి దశకు వచ్చింది. ఈ ఫిఫ్టీన్త్ మే వరకు ఉంటుంది. కాబట్టి ఈ నెలలో కూడా కొంత ఇబ్బందులు ఉంటాయి. వీరికి ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పవచ్చు. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యభుజం రెండు, అవమానం రెండు. కాబట్టి ఏప్రిల్ నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే వీరికి వ్యాయామం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. యోగా యోగా చేయాల్సి ఉంటుంది. పంచ పంచమ శని దోషం తొలగిపోయి షష్ఠంలోకి వచ్చారు. శని బలం పెరిగింది. ఆరింట్లో రాహు కూడా, శని రాహుల్ కూడా అనుకూల స్థితికి వచ్చారు. అలాగే ఫిఫ్టీన్త్ మే నుంచి మీకు గురు బలం కూడా వస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం అంతా చాలా బాగుంటుంది. ఒక ఈ ఒక్క నెల మాత్రం ఎలాగో గడిపితే మీకు అన్ని పనులు సాఫీగా అవుతాయి. ఎంత కఠినమైన పని అయినా మీరు చేయడానికి సాధ్యం కొంత వాయిదా వేసుకొని తర్వాత కాలంలో చేసుకుంటే మంచి పరిస్థితి ఉంటుంది మీకు. వృత్తి వ్యాపార వాళ్ళకి ధనాదాయంలో ఇబ్బంది లేకపోయినప్పటికీ కూడా ధనం మంచినీళ్ళలా ఖర్చు అయిపోతుంది. ఏదో వ్యర్థమైన ఖర్చులు వస్తుంటాయి, ఖర్చు అయిపోతుంటుంటాయి. అలాగే అప్పులు కూడా చేయాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంతకాలం మాత్రం ఇబ్బందికరం ఉంది. కాబట్టి ఏప్రిల్ నెల ఒక నెల గడిచిపోతే మీకు ఇబ్బందులు తగ్గిపోతాయి. వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. అష్టమగురు ఆరోగ్యాన్ని కాపాడతాడు. అలాగే వివాహ శుభకార్యాలలో మీరు పాల్గొంటారు. అలాగే వృత్తి వ్యాపారాలు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీకు సంతానం ద్వారా కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. మీకు ముఖ్యమైన సూచన ఏంటంటే అష్టమగురు గౌడి దక్షిణ స్తోత్ర పారాయణం ఈ నెల చేసుకోండి. అలాగే శని రాహుల యొక్క అనుకూలత ఉంది కాబట్టి ఇబ్బంది లేదు. వ్యయంలో కేతు ఉండటం కాబట్టి గణపతి ఆరాధన చేసుకుంటే మంచిది. వ్యయం వల్ల మీకు అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి తప్పకుండా ప్రతిరోజు, దానివల్ల ఇబ్బందులు తగ్గుతాయి. ఇక అనుకూల దినాలు ఒకటి, ఏడు, తొమ్మిది, పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై ఐదు, ఇరవై ఏడు. ప్రతికూల దినాలు రెండు, పద్నాలుగు, నాలుగు, పన్నెండు, పదహారు, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది రోజులు. ఇవి శుభమస్తు.